మా డ్రైవర్ గారు మాకైతే బాగా సహకరించారనమాట. ఉన్నాయో చెప్పండి.
శ్రీరంగం ఒకటి బాగా అనిపిస్తుంది.
నాకు ఒక స్నేహితుడు అయితే దొరకడం అయితే జరిగింది. యూట్యూబ్లో పరిచయం అయ్యి మాకు ఫోన్ చేసిన ఫస్ట్ కస్టమర్ కూడా ఈ అంకుల్ గారే. అందరిని తీసుకురావడానికి గల కారణం అయితే రాము గారేనంట.
మా ఫ్యామిలీ మెంబర్స్ ఇరవై ఐదు మంది.
నమస్తే ఫ్రెండ్స్, మనం అయితే ఇప్పుడైతే తిరుపతి అయితే దర్శనం అయితే పూర్తి చేసుకుని మనం అయితే శ్రీకాళహస్తి అయితే టైం అయితే సరిపోదండి. అందుకే విజయవాడ అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. విజయవాడ వెళ్ళిన తర్వాత విజయవాడలో కొంచెం ఏమేమి ఉన్నాయి అన్నది మొత్తం అమ్మవారి దర్శనం అయితే చేసుకుని ఈ ట్రిప్ అయితే మొత్తం పూర్తిగా ఎండ్ అయితే చేయడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైనా కంపల్సరీ ఈ యాత్రకు రావాలి అనుకున్న వాళ్ళు కాల్ చేయాల్సిందిగా కోరుచున్నా. Please subscribe.
ఓం అరుణాచల శివ. మన ఈ షిరిడి రామేశ్వర యాత్రలో ఎంతో అద్భుతంగా అయితే జరగడం అయితే జరిగింది. పద్నాలుగు రోజులు ఇరవై ఆరు క్షేత్రాలు అయితే చూపించడం అయితే జరిగింది. కస్టమర్ మాటల్లో జెన్యున్ రివ్యూ అయితే తీసుకోవడం అయితే జరిగింది. పదండి వెళ్ళిపోదాం.
హాయ్ ఫ్రెండ్స్, ఈ ట్రిప్లో మా డ్రైవర్ గారు మాకైతే బాగా సహకరించారనమాట. అన్న పేరు దుర్గారావు, చాలా మంచోడు. మాకైతే బాగా అన్ని కూడా గమ్యస్థానానికి చాలా జాగ్రత్తగా అయితే తీసుకెళ్ళడం అయితే జరిగింది. హాయ్ చెప్పు బ్రో. లక్ష్మమ్మ మా పైన మొత్తం పనులన్నీ కూడా మొత్తం అన్ని చూసుకున్నది ఏమని అనమాట. వంట మేస్త్రి గారు శ్రీను గారికి ఫుల్ సపోర్ట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. హాయ్ చెప్పండి. అండ్ ఇప్పుడు అయితే మొత్తం కూడా ఈ క్షేత్రాలు మొత్తం కూడా అయిపోయింది. ఇప్పుడు అయితే పెద్ద తిరుపతి దర్శనాలు అయితే చేసుకుని మనం అయితే రావడం అయితే జరిగింది. ఈ ట్రిప్లో ఎలా ఉందండి మీకు అనుభవాలు చెప్పాలి. ఏ ఏ టెంపుల్ బాగున్నాయి అన్నది అనిపించినవి కూడా క్లియర్గా అయితే చెప్పండి. ఎలా ఉంది ట్రిప్పు? అయితే ఓకే. హాయ్ ఫ్రెండ్స్, లక్కవరం అనమాట లక్ష్మణ్. ఈ ట్రిప్లో నీకు నచ్చిన ప్లేసెస్ ఏమన్నా చెప్పండి.
సిరిపురం బాగుందండి.
ఇంకా?
పెద్ద తిరుపతి
ఓకే అండి, బాగుందా ట్రిప్పు?
బాగుందండి.
ఓకే. ఇప్పుడు ఈ జర్నీలో మీరు ఈ పదిహేను రోజులు టూర్లో ఏమేమి చూసారు, ఎలా ఉన్నది, మీకు ఎలా అనిపించింది అన్నది క్లియర్గా చెప్పండి.
All pilgrims are so good.
మీకు ఏ ప్లేసెస్ నచ్చినాయి బాగా?
Srirangam Ranganatha
Ranganatha Swamy, ఇంకా ఒకటి మిగతా ప్రజెంట్ ఇంకా టెంపుల్స్ అన్ని దర్శనాలు బాగా జరిగినాయా?
only one. అన్ని బాగా జరిగినాయి.
మీకు ఎలా అనిపించింది ఫ్యామిలీతో మొత్తం అందరితో కలిపి పదిహేను రోజులు బాగా ఎంజాయ్ చేశారా?
ఎంజాయ్ ఎంజాయ్, చాలా సంతోషంగా ఉంది.
చాలా ఎంజాయ్ చేశారా?
అందరూ మా కలిసిమెలిసి ఉన్నారు, ఎటువంటి సమస్యలు లేకుండా. చిన్న చిన్న పొరపాట్లు ఉన్నా సర్దుబాటు జరిగినాయి. ఓకే,
బా బాగా అయితే జర్నీ అయితే బాగా జరిగిందా?
బాగా
ఓ ఫ్యామిలీలో ఉన్నట్టు జరిపి జరిగినట్టేనా?
ఓకే, అవును.
Okay, thank you so much అండి.
hi నమస్తే.
మనం ఈ ట్రిప్లో మొత్తం మీకు బాగా నచ్చిన ప్లేసెస్ ఏమున్నాయో చెప్పండి.
శ్రీరంగం ఒకటి బాగా అనిపిస్తుంది.
ఇంకా?
తిరుపతి ఎప్పుడు ఉన్నది మామూలే.
ఓకే అండి. కన్యాకుమారి?
పళని పళని కూడా బాగుంది, కన్యాకుమారి బాగుంది.
ఓకే అండి, అయితే నెక్స్ట్ వెళ్దాం.
పళని కూడా బాగుంది.
హాయ్ హరి, మాకు మిత్రుడయ్యాడండి హరి అయితే బ్రో అయితే.
Hi bro.
ఈ ట్రిప్లో అయితే నాకు ఒక స్నేహితుడు అయితే దొరకడం అయితే జరిగింది. హాయ్, ఈ ట్రిప్లో నీకు నచ్చిన ఏమేమి చూసావు ఒకసారి చెప్పు.
శ్రీపురం అయితే హైలైట్ బ్రో.
ఇంకా?
నెక్స్ట్ కన్యాకుమారి. అంతే, నాకు బాగా బాగా కనెక్ట్ అయిన ప్లేస్ రెండు.
ఎక్సెల్. ఓకే, అయితే ఈ ట్రిప్ ఎలా ఉంది? అందరితో జర్నీ చేశారు కదా, ఎలా ఉన్నది?
సూపర్.
ఓకేనా?
ఆ, ఇప్పుడు మీకు ఈ యాత్రలో ఏ మంచిగా నచ్చినాయి, తర్వాత వచ్చి మీరు చూసిన ప్రదేశాల్లో చా- చాలా మీకు బాగా నచ్చిన ప్లేసెస్ ఏమైనా ఉంటే చెప్పండి.
పద్మనాభ టెంపుల్, శ్రీరంగం, అరుణాచలం, ఆల్మోస్ట్ అన్ని నచ్చినాయి.
ఆ, ఇంకా ఆ. ట్రిప్ అంతా ఎలా ఉంది, నచ్చిందా? ఓకే, నమస్తే అండి. ఇప్పుడైతే ప్రజెంట్ చూస్తున్న వాళ్ళు ఫ్యామిలీ నెంబర్ మొత్తం కూడా ఇరవై ఏడు మంది ఒకలే ఫ్యామిలీ అనమాట, అన్నదమ్ములు మొత్తం కూడా. మనం ఇప్పుడు ఉమ్మడి కుటుంబాలు చూస్తున్నది చాలా చాలా తక్కువ. అలాంటి సిచ్యువేషన్లో ఇప్పుడు మొత్తం అందరు కూడా ఎంతో ఆప్యాయతతో అనుబంధాలతో ఉన్న ఈ ఫ్యామిలీని అయితే మొత్తం అందరు కూడా ఒకసారి అయితే చూడొచ్చు. ఏమండి, మీకు చూసినట్లు ఏ ఏ ప్లేసెస్ నచ్చినాయి?
అన్నీ బాగానే ఉంది.
బాగున్నాయా? బాగుందా టూర్? బాగా ఎంజాయ్ చేశారా మీ ఫ్యామిలీతో?
బాగా చేసి.
హాయ్ అంకుల్ గారు, మా ఫస్ట్ కస్టమర్ అనమాట, మన ఏలూరు అనమాట, ఫస్ట్ కస్టమర్స్ అనమాట.
హాయ్ అమ్మా.
చూడొచ్చు. ఆ, వీళ్ళ ఫీడ్బ్యాక్ అయితే తీసుకుందాం. మనల్ని ప్రోత్సహించిన ఫస్ట్ విధానంలో అయితే వీళ్ళే ముందున్నారనమాట. మాకు ఆల్రెడీ యూట్యూబ్లో పరిచయం అయ్యి మాకు ఫోన్ చేసిన ఫస్ట్ కస్టమర్ కూడా ఈ అంకుల్ గారే. ఒకసారి ఈ మన జర్నీ ఎలా ఉన్నది, మనం చూపించిన టెంపుల్ గురించి ఒకసారి వివరణ అయితే క్లియర్గా అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది. ఎలా ఎలా ఉంది అంకుల్ గారు, ఆంటీ గారు?
బాగుంది,
మనకి చూపించిన టెంపుల్స్ అన్ని బాగున్నాయా?
చాలా బాగుంది.
ఆ, మనకి మీకు నచ్చిన ప్లేసెస్ లో ఏది బాగా నచ్చింది ఇప్పుడు మేము చూపించిన ప్లేసెస్ లో?
అది ఒకటని చెప్పడం లేదు, అన్ని కూడా బాగా నచ్చింది.
మొత్తం ఫ్యామిలీతో కలిసి వెళ్ళినట్టే ఉన్నదా?
చాలా హ్యాపీగా.
Okay, thank you so much అండి. హాయ్ ఫ్రెండ్స్, మన ఈ టూర్ లో ఫ్యామిలీ వాళ్ళు పెద్ద వాళ్ళు అనమాట, అందరికంటే ఏజ్ అనమాట. మొత్తం అందరికీ కూడా ఆ, ఒక సూత్రధారిగా మొత్తం అందరినీ తీసుకెళ్ళడం అయితే జరిగింది. పెద్ద రకంగా ఉండి నడిపించడం, వీళ్ళు ముందుకైతే నడిపించడం అయితే జరిగింది వీళ్ళిద్దరు అనమాట. ఒకసారి అయితే వీళ్ళ వీళ్ళ మాటల్లోనే విందాం. ఈ టూర్ ఎలా ఉందో, మీకు నచ్చిందా?
చాలా బాగుంది.
మీరు చూసిన టెంపుల్స్, మీకు నచ్చిన ప్లేసెస్ అన్ని దేని దానికేనా?
అన్ని బాగుంది. బాగాలేదన్నది అన్ని దర్శనాలు కూడా చాలా బాగా.
లేదు. ఓకే, హ్యాపీయా? ఫ్యామిలీతో ఎంజాయ్ చేశారుగా అంతా బాగా బాగా ఎంజాయ్ చేశారా?
మీతోటి కూడా.
Thank you, thank you so much. Hi friends, ఈ అంకుల్ గారు అయితే వెరైటీ అన్నమాట. అసలు ప్రతి విషయంలో కూడా ముందుండి, ప్రతి టెంపుల్ కాడే కదండి, వర్క్ లో కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా ముందుండి అన్ని విధాలు కూడా పర్ఫెక్ట్ గా ఉన్నారు. ఒకసారి అయితే మనం అయితే చూద్దాం ఈయన మాటల్లో, ఈయన చూసిన టెంపుల్స్ గురించి మనం అయితే ఇప్పుడైతే రెండు మాటలు అయితే మన అంకుల్ గారితో విందాం. చెప్పండి అంకుల్ గారు.
బాయ్. హాయ్ హాయ్. మేము
మీకు ఈ టెంపుల్స్ గురించి నచ్చిందా బాగా?
బాగా నచ్చింది.
బాగా.
మేము పదిహేను
మీకు అ- అదే విధంగా మీరు చూసిన ప్లేసెస్ లో ఏది బాగుంది?
తంజావూరు.
తంజావూరు బాగుందా?
తంజావూరు అన్ని బాగున్నాయి, బాగా చూడవలసింది తంజావూరు.
ఆ,
మన లైఫ్ ఒకసారి టూర్ చెయ్యాలి, ఇది చెయ్యాలి, కంపల్సరీగా చెయ్యాలి.
కంపల్సరీ ఓకే, ఇప్పుడు అందరితో కలిసి వెళ్ళారు కదా, మీకు ఏమన్నా ఎలా ఉంది అంతా?
బాగానే ఉంది.
ఒక ఇంట్లో ఫ్యామిలీ లాగానే అనిపించిందా?
ఒక కుటుంబ ఒక కుటుంబంలా తెలియదు, బాగుంది.
ఆ, ఓకే, Thank you so much. అన్నదమ్ముళ్ళు ఒకళ్ళనమాట, మధ్యలో అతను ఆ- వాళ్ళ అమ్మగారండి, రాము గారు వాళ్ళ అమ్మగారు, మొత్తం నలుగురు నలుగురికి అనమాట. అదే విధంగా మనకి వీళ్ళని చాలా జాగ్రత్తగా అయితే కేరింగ్ అయితే తీసుకోవడం అయితే జరిగింది. వీళ్ళ నలుగురు కూడా చాలా చక్కగా అయితే తీసుకున్నారనమాట. మొత్తం ప్రతిదీ దానికి కూడా చూడడానికి, చూపించడానికి, టెంపుల్ తీసుకెళ్లేటప్పుడు పెద్దవాళ్ళు నడిచేటప్పుడు కొంచెం ఇబ్బందులు పడతారు కదా, వీళ్ళైతే దగ్గరుండి ముందుకైతే తీసుకెళ్ళడం అయితే జరిగింది. మీకు ఎలా నచ్చింది మామగారు?
బాగుందా? ఎంజాయ్ చేశారా? మీ ఫ్యామిలీతో కలిసి మొత్తం ఈ టూర్ ఎంజాయ్ చేశారా లేదా?
చేసాం బాబు, బాగుంది, చక్కగా
బాగుందా? చక్కగా ఉందా? అన్ని టెంపుల్ బాగా దర్శనం చేసుకున్నారా?
చేస్తున్నాం.
ఓకే అయితే మీకండి అన్ని టెంపుల్స్ బాగున్నాయా? ఇప్పుడు స్పెషల్ అండి, మాకు ఫ్యామిలీలో నెంబర్ లాగా కలిసిపోయారు ఆంటీ గారు అంకుల్ గారు. అంకుల్ గారు అయితే ఫ్రంట్ కూర్చున్నారు. ఈ టూ ఈ టూర్ ఎలా ఉన్నదండి మీకు? ఈ దీంట్లో నచ్చిన ప్రదేశాలు, తర్వాత వచ్చి మీ జర్నీ ఎలా ఉన్నది ఏంటన్నది కొంచెం మాకు ఎక్స్ప్లెయిన్ చేయండి
బాగుంది,
అని.
చాలా బాగుంది. అన్ని మంచిగా చూసాము, అన్ని దర్శనాలు బాగా జరిగినాయి.
మీకండి?
హాయ్. ఈ టూర్ మటుకు చాలా బాగుంది. నాకైతే కన్యాకుమారి బాగా నచ్చింది, చాలా ఎంజాయ్ చేశాను. ఈ బస్సులో ఉన్న అందరు కూడా చాలా ఫ్యామిలీగా అందరు కలిసి మెలిసి చాలా బాగా ఎంజాయ్ చేశారు టూర్ ని. రోజులు నేను బస్సులో కూర్చుంటానో లేదో అనుకున్నా గానీ చక్కగా ఈ పదిహేను రోజుల టూరు చాలా చక్కగా జరిగింది. మీరు కూడా ఇలాంటి టూర్స్ రండి, ఎంజాయ్ చేయండి. మీ ఒపీనియన్ ఏంటో మాకు చెప్పండి. ఓకే,
ఆంటీ గారు కూడా ఛానల్ అయితే ఉందా, యూట్యూబ్ ఛానల్ అయితే పెట్టారు. కంపల్సరీ ఆ ఛానల్ కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అయితే చేయండి. అదే విధంగా ఛానల్ ఏమైతే ఆంటీ గారు చెప్తారు కంపల్సరీ ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.
హాయ్ అండి, యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నా నమస్కారాలు. నేను ఒక ఛానల్ అంటే ఓన్లీ భక్తికి సంబంధించింది భగవద్గీత పారాయణము రోజు ఒక రెండు శ్లోకాలు అలా చదివి మీ అందరికీ పరిచయం చేస్తాను. మీరు మీ పిల్లలు అందరూ చూడొచ్చు, వినవచ్చు. చక్కగా దాని గురించి వివరంగా భావము అర్థము అంతా తెలుపుతాను. మీరు కూడా చూసి నాకు మీ సపోర్ట్ ఇవ్వాలి.
ఛానల్ ఛానల్ పేరు
ఛానల్ పేరు తాళ్ళూరి భాగ్యలక్ష్మి.
కంపల్సరీ అండి, తాళ్ళూరి భాగ్యలక్ష్మి ఛానల్ అని కొట్టంగానే కంపల్సరీ వస్తుంది. ఒకవేళ కావాలంటే నేను ఈ దీనికి లింక్ అయితే అటాచ్ చేస్తాను. కంపల్సరీ ప్రతి ఒక్కరు కూడా లింక్ ఓపెన్ చేసి చూడాల్సిందిగా కోరుచున్నా. నెక్స్ట్ అయితే వెళ్దాం. హాయ్, ఈ ట్రిప్ ఎలా నచ్చింది? మీ బాబాయిలు పెద్దనాన్నతో అందరితో కూడా కలిసి వచ్చావు కదా, ఎలా నచ్చింది? నచ్చిందా? టెంపుల్స్ బాగా బాగా ఎంజాయ్ చేసావా?
బీచ్ లో ఎంజాయ్.
ఎలా ఉంది నీకు ఈ టూరు మొత్తం? ఎలా ఓవరాల్గా ఎలా అనిపించింది?
బాగానే.
బాగా ఎంజాయ్ చేసావా అంతా ఫ్యామిలీతో? Okay, thank you. మీకండి నచ్చిందా టూరు? ఫ్రెండ్స్ మళ్ళీ ఒక ఇద్దరితో అయితే మా మాట్లాడదాం అనమాట. చాలా ఎక్సలెంట్ పర్సన్ మా అమ్మగారు, అదేవిధంగా ఆంటీ గారు చాలా యాక్టివ్గా ఉన్నారనమాట. ఈ వయసులో కూడా ఎంతో ఓపికగా ప్రతి టెంపుల్ ఒక్కటి కూడా ఇంకా స్కిప్ చేయకుండా ప్రతి టెంపుల్కి ఎంత కష్టమైనా నడిచి కంపల్సరీ అయితే చూడడం అయితే జరిగింది. వాళ్ళ మాటల్లో మనం ఎలా ఉన్నది ఈ టూర్ వివరాలన్నీ పూర్తిగా అయితే తెలుసుకుందాం. మామగారు ఎలా ఉంది ఈ టూర్ మొత్తం కంప్లీటెడ్గా?
చాలా
కొంచెం ఇబ్బందులు పడ్డారు కదా రియల్గా?
తప్పనిసరి కదా.
ఓవరాల్గా నచ్చిందా టూరు? ఫ్యామిలీతో మొత్తం గడిచి నడిచారు కదా అంతా ఫ్యామిలీతో. దాదాపు పన్నెండు రోజులు ఈ జర్నీ, పన్నెండు పద్నాలుగు రోజులు ఎలా గడిచింది? ఒక ఫ్యామిలీలో ఉన్నట్టే గడిచిందా?
హ్యాపీగా.
హ్యాపీ ఎంజాయ్నా టూర్ మొత్తం? ఎంజాయ్ అండి, బాగా చేశారా? మీకు నచ్చిన ప్లేస్?
బాగా చేశారు. మా ప్లేస్
అరుణాచలం.
తిరుపతి.
దర్శనం చాలా బాగా జరిగింది.
ఆ!
కాకపోతే కష్టపడింది దర్శనానికి పోయేటప్పుడు రద్దీ తోటి కష్టపడింది, కానీ దర్శనం బాగా జరిగింది.
కొంచెం. ఆ! అది.
చాలా చాలా సంతోషం అవుతుంది.
హ్మ్. టూర్ బాగుందా అయితే? ఓకే అండి. Thank you so much అండి. ఈ టూర్‌లో మీకు ఎలా ఎలా ఉందండి? మీకు మొత్తం ఫ్యామిలీతో నడిచి ఎళ్లారు కదా! అంతా బాగుందా? మీకు అసల ఏ ఏ టెంపుల్స్ నచ్చినాయి?
మా అన్నగారు వదిన గారితో వెళ్ళేది మాకు చాలా సంతోషంగా ఆనందమైన అంతా ఉండే ఫ్యామిలీ.
అంతా మీదంతా ఒకటే ఫ్యామిలీ కదా? చాలా ఉమ్మడి ప- ఈ ఈ రోజుల్లో ఉమ్మడి ఫ్యామిలీ చాలా అరుదుగా కనపడుతుంది. మీరంతా అన్యోన్యంగా అయితే చాలా ఎక్సలెంట్‌గా అయితే ఉండడం అయితే జరిగింది. చాలా ఎంజాయ్ చేశారు మీ అందరితో కలిసి.
అందరితో ఎంజాయ్.
ఓకే అండి. Thank you so much.
దేవుడి పుణ్యం కాదు, మా అన్నగారి పుణ్యమే.
రాము గారు. రాము గారు స్పెషల్ పర్సన్ అండి రాము గారు. ఆయన క- అది వెళ్ళి చూపిస్తాం మొత్తం అన్ని కూడా. ఆయన మాటలండి. రాము గారు వాళ్ళ అన్నగారు అందరికంటే పెద్ద అతను అనమాట. చాలా ఎక్సలెంట్ గా చాలా మొత్తం అందరిని కూడా ఆర్డర్ ప్రకారం తీసుకెళ్ళడం అయితే జరుగుతుంది. ఒకసారి మీకు ఈ టూర్ లో ఏ ఏ ప్లేసెస్ నచ్చినాయి ఒకసారి చెప్పండి. అన్ని నచ్చినాయా? బాగుందా? అంటే మీ ఫ్యామిలీలో ఇంతమంది ఒకే టూర్ లో వెళ్ళడం అయితే జరిగింది కదా, ఎలా అనిపించింది? బాగుందా? కొత్త కొత్త ప్లేసెస్ నచ్చినాయి అన్ని? ఓకేనా? ఈ టూర్ మొత్తం మీ ఫ్యామిలీతో నెంబర్స్తో నడిచి వెళ్ళారు కదా, మామూలుగా ఎలా ఉన్నది మీ అనుభవాలు, మీ ఎక్స్పీరియన్స్, అదే విధంగా మీకు నచ్చిన ప్లేసెస్ కొన్ని మాకు చెప్తారా?
చెప్పులన్నీ
ఆ, ఓకే అండి. ఓకే అండి. ఓవరాల్ గా మీ ఫ్యామిలీతో అందరితో కలిసి వెళ్ళారు కదా, ఎలా అనిపించింది? చాలా చక్కగా అనిపించిందా మీకండి?
చాలా చాలా సూపర్గా ఉన్నాయి నాన్న అన్నిని.
ఆ. బా బాగున్నాయి అన్ని ప్లేసెస్ బాగున్నాయా?
అన్ని బాగానే ఉన్నాయి, అన్ని ప్లేసులు కూడా బాగానే.
ఆ, టెంపుల్స్ బాగా దర్శనం అయితే అయినాయండి. ఓకే
వెనకాల వచ్చిన తమ్ముడు కూడా మంచి చెప్పాలి అనిపించారు.
ఓకే అండి. ఫ్రెండ్స్, ఈ మొత్తం టూర్లో కూడా హైలైట్ పర్సన్ అనమాట రాము గారు. మొత్తం అందరినీ కూడా ఈ ముందుండి నడిపించిన ఆ, నడిపించడం అయితే జరిగిందనమాట. ఒకసారి వాళ్ళ ఫ్యామిలీ మొత్తం నెంబర్స్ మొత్తాన్ని ఒక మొత్తం అందరిని తీసుకురావడానికి గల కారణం అయితే రాము గారేనంట. ఇప్పుడైతే మనకు ఒకసారి ఆ రాము గారి మాటల్లోనే తెలుసుకుందాం.
మా ఫ్యామిలీ మెంబర్స్ ఇరవై ఐదు మంది ఇరవై ఐదు మంది మేము వెళ్ళడం జరిగింది. అందులో అందరూ కూడా మాకు మంచి స్నేహితులు దొరికారు. అందులో రాజు ముఖ్యంగా రాజు. ఆ?
Thank you so much అండి.
అలాగే మాకు షిరిడి కానీ, కన్యాకుమారి కానీ, మా యాదగిరి గుట్ట కానీ అన్ని కూడా చాలా బాగా జరిగినాయి దర్శనాలు. మాకు అంతా బాగా నచ్చింది. ఇంకే మాకు తిరుపతిలో కూడా మంచి రాజుగారు మంచి
thank you అండి.
మాకు ఈ ఈ టూర్ చాలా బాగుందండి, అందరికీ నచ్చింది. మా అందరి ఫ్యామిలీస్ తో వెళ్ళడం మాకు చాలా ఆనందంగా ఉంది.
ద-
ఇలాగా వెళ్ళడం వల్ల మాకు ఎంతో ఆనందంగా ఉంది.
దర్శనాలు కూడా బాగా అయినాయండి మొత్తం కూడా.
దర్శనం కూడా చాలా బాగా అయింది. అలాగే రామేశ్వరం కొద్దిగా ఇబ్బంది పడ్డాం కానీ చాలా మంచి దర్శనం అయితే చాలా బాగా జరిగింది.
ఆ!
నూతుల్లో వా- నీళ్లు తోడి వాళ్ళతో పోసి సముద్రాన్ని స్నానం చేసి దర్శనంకి వెళ్ళినప్పుడు చాలా ఇబ్బంది పడ్డాం. కానీ మంచి ఎక్స్పీరియన్స్ అయితే వచ్చింది.
ఎక్స్‌పీరియన్స్ అయితే వచ్చింది. ఓకే అండి. Thank you అండి. మీకండి?
రామేశ్వరం బాగా నచ్చిందండి.
ఇంకా రామేశ్వరం తర్వాత ఇంకేమైనా నచ్చినాయా?
ఓకే.
అంతేనండి? మొత్తం అన్ని ఓవరాల్‌గా చాలా ఇరవై ఎనిమిది, ఇరవై ఎనిమిది ష-
యాదగిరిగుట్ట, యాదగిరిగుట్ట, కన్యాకుమారి కూడా అందరూ వెళ్ళాలి.
యాదగిరి ఆ! చాలా బాగుంది.
చాలా బాగుంది.
Okay. Thank you so much అండి. ఫ్రెండ్స్ ఇప్పుడు ఇక్కడ మనకు బ్రో ఇంకో బ్రో దొరికాడు అనమాట ఈ ట్రిప్ లో అయితే మనోడు. అదే విధంగా మనోడు మాటల్లోనే విందామండి. ఇప్పుడు మనకి నచ్చిన ప్లేసెస్ అతని తర్వాత వచ్చి మనం చూపించిన ప్లేసెస్ లో ఏ బాగా నచ్చినాయి అన్నది మన తన మాటల్లోనే విందాం. నీకేం ఏం నచ్చినాయి? ఇప్పుడు మనం కన్యాకుమారి తీసుకెళ్ళాం కదా, అక్కడ వ్యూ పాయింట్ ఎలా ఉన్నది?
మధురే బాగా నచ్చింది.
మీకు బాగా నచ్చిందా?
వ్యూ పాయింట్
బాగా నచ్చిందా? ఎంజాయ్ చేశారా ఫ్యామిలీతో? మరి ఫ్యామిలీతో మొత్తం అందరితో కలిసి వెళ్ళారు కదా, మీరు బాగా ఎంజాయ్ చేశారా పద్నాలుగు రోజులు?
ఫుల్ ఎంజాయ్ చేసింది బాగా. ఇదే ఫస్ట్ టైం, బాగా ఎంజాయ్ బాగా ఫ్యామిలీ.
ఆ, మీకండి? మీకు ఏ టెంపుల్ నచ్చింది బాగా?
నాకు మధుర, కన్యాకుమారి,
ఆ!
త్రివేంద్రం.
ఇంకా? బా నచ్చిందా? ఓకే అండి. Thank you so much అండి.
కన్యాకుమారిలో కన్యాకుమారిలో షాపింగ్ బాగా జరిగింది.
కన్యాకుమారిలో షాపింగ్ బా జరిగిందంట.
షాపింగ్ బాగా జరిగింది.
కంపల్సరీ ఎవరైనా కన్యాకుమారి ఎళ్ళేటప్పుడు కంపల్సరీ డబ్బులెక్కువ తెచ్చుకోండి అయితే.
అబ్దుల్ కలాం గారి ఇల్లు కంపల్సరీ చూడాలి.
షాపింగ్ గూడా చేయాలని చెప్పండి. ఆహ్, ముందు మ ముఖ్యంగా కంపల్సరీ షాపింగ్‌కి డబ్బులు తెచ్చుకోండి.
షాపింగ్ చేయాలి. షాపింగ్ డబ్బులు తెచ్చుకోండి.
షాపింగ్ అబ్దుల్ అబ్దుల్ కలాం గారిని ఇంట్లో షాపింగ్ మాల్ లో కంపల్సరీ తీసుకుంటే తక్కువ రేట్లు.
షాపింగ్
అది. అది గూడా ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోండి.
చూసుకొని తెలుసుకోండి. తర్వాత మిస్ చేస్తా మిస్ చేయకండి.
ఓకే.
మాట్లాగే.
వెళ్ళే వాళ్ళు ఫ్యామిలీతో వెళ్ళే వాళ్ళు చిన్నపిల్లలతో వెళ్ళినప్పుడు కొద్దిగా ఇబ్బందులు పడతారు.
హ్మ్.
వాళ్ళంతా కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి పిల్లలు తీసుకెళ్ళినప్పుడు.
జాగ్రత్తగా ఉండాలి. ఆ! చంటి పిల్లల్ని తీసుకెళ్ళేవాళ్ళు ఎవరైనా గూడా హ్మ్.
ఒకవేళ తీసుకెళ్ళినప్పుడు కొద్దిగా మెడిసిన్ అవి పట్టుకుని వెళ్ళి కొద్దిగా జాగ్రత్తగా.
మనం చిన్న పిల్లలు తీసుకెళ్ళేటప్పుడు కన్ఫర్మ్‌గా కొంచెం ఆహ్, జాగ్రత్తలైతే వహించాలనమాట. ఎందువల్లంటే మనం అక్కడికెళ్ళిన తర్వాత వాతావరణం చేంజ్ అవ్వడం వల్ల మనకి పిల్లలకి వచ్చేటప్పటికి రొంపలు గాని, జ్వరం గాని అలాంటివి రావడం అయితే జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్నయితే గమనించాలండి. మనం టూర్ ఎళ్ళేటప్పుడు ఎట్టి పరిస్థితుల్లో నిత్యావసర మందులు కంపల్సరీ ఆహ్, జ్వరానికి గాని, పిల్లలకి గాని సంబంధించినయి ప్రతీదీ కూడా ఎట్టి పరిస్థితుల్లో తీసుకెళ్ళేలాగా అయితే ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుతున్నా.
పిల్లల మందులు.
ఎందుకంటే మీ జర్నీలో నేను చూసిన చిన్న చిన్న మిస్టేక్‌లన్నీ కూడా క్లియర్‌గా అయితే కనపడినాయి కాబట్టి, అయి వేరే వాళ్ళు కూడా చేయకూడదన్న ఒక ఉద్దేశం అయితే నేనైతే చెప్పడం అయితే జరుగుతుంది. అదే విధంగా ఇంకొకటేంటంటే కంపల్సరీ ఎట్టి పరిస్థితుల్లో కూడా పెద్దవాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ టాబ్లెట్లు వచ్చేటప్పటికి పది రోజులు మనం టూర్ అనుకుంటే కనీసం ఇరవై రోజులు అదే విధంగా తెచ్చుకోవాలి. ఇంకొకటేంటంటే మనకి జరానికి నార్మల్ పర్సన్స్ కూడా జరానికి మా మామూలుగా ఈ మోషన్స్ కానీ, తర్వాత వాంతులు కానీ కంపల్సరీ తలకాయ నొప్పి టాబ్లెట్లు కానీ అలాంటివి కంపల్సరీ ఎట్టి పరిస్థితుల్లో ఈ టూరు పది రోజులు ఉన్న ఉన్నట్లయితే ఒక పదిహేను రోజులు సరిపడా కన్ఫామ్గా ఈ టాబ్లెట్స్ కానీ నిత్యావసర కంపల్సరీ ప్రతి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని అయితే తీసుకురావాల్సిందిగా కోరుచున్నాం.
మోసం.
అదేవిధంగా మన ఛానల్ అయితే చూస్తూనే ఉండండి, M G Raju travels and vlogs అనమాట. ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ అయితే చేసుకోవాల్సిందిగా కోరుచున్నా. ఇంకొక ఏడు మంది అయితే ఉన్నారండి, వాళ్ళు కూడా ఇంటర్వ్యూ అయితే చేసేద్దాం. పదండి వెళ్ళిపోదాం. హాయ్, ఎలా ఉంది ఈ టూర్? బాగా నచ్చిందా మొత్తం? అన్ని రోజులు ఎలా ఉంది? మీ ఫ్యామిలీ మొత్తం ఎంత ఇరవై ఏడు మందితో కూడా కలిసి జర్నీ చేశారు కదా, ఎలా అనిపించింది? అందరూ ఒకే చోట ఉన్నారు కదా, ఉమ్మడి ఫ్యామిలీ కదా మీది, ఎలా అనిపించింది? ఆ? బస్సా? ఓకే, అయితే ఈసారి అయితే ఇంకా పెద్దది పెడదాం అయితే, ఓకేనా? స్లీపర్స్ పెడదాం, అప్పుడైతే ఇంకా ప్లేస్ ప్లేస్ ఎక్కువ ఉంటుంది కదా, ఓకేనా? ఏమండి మీకు ఎలా అనిపించింది? ఎలా ఎలా ఉంది టూర్ అండి? బాగుందా?
బాగుందండి.
మీకు నచ్చిందా?
బాగా నచ్చిందండి.
ఓకే అండి. ఏమండి మీ ఫ్యామిలీతో ఇంతమందితో మీరు కలిసి జర్నీ చేశారు కదా, మీకు ఎలా అనిపించింది?
చాలా బాగుంది.
బాగుందా? మీకు మేము చూపించిన ప్లేసెస్ ఎలా అనిపించినాయి?
అన్నీ బాగున్నాయి.
బాగుందా? ఆ, మీకు ఈ చూసిన ప్లేసెస్లో ఏది నచ్చింది బాగా?
శ్రీశైలం శ్రీశైలం చాలా.
శ్రీ శ్రీశైలం, కాళహస్తి ప్లేస్ ఏది నచ్చిందండి బాగా?
రామేశ్వరంలో మనం
కన్యాకుమారి
బాగుందా?
రామేశ్వరానికి వెళ్ళాం కదా, ఏంటది?
చాలా.
ఆ, ఓకే అండి. ఇప్పుడు మనం చూస్తున్న వ్యక్తి అయితే ఓ మామూలు వ్యక్తి కాదనమాట, ప్రపంచం. ఎందుకంటే నేను చూసిన వ్యక్తుల కల్లా the best అనమాట. పసిపిల్లని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో దించలేదండి ఈ పదిహేను రోజులు. అసలు ఎప్పుడు చూసినా కానీ చిన్న పిల్లని మాత్రం వాళ్ళ పాపని తన వెంట పెట్టుకుని చాలా ఆలన పాలన అయితే చూసుకోవడం అయితే జరిగింది. ఎందుకంటే చిన్నపిల్లలు మన జర్నీలో చాలా ఇబ్బంది అయితే పెట్టడం అయితే జరుగుతుంది కదండి. అదే విధంగా ఆ ఇబ్బందులంతా తట్టుకుని నైట్ కూడా నిద్ర లేకుండా అయితే పాపనైతే ఎత్తుకోవడం అయితే జరిగింది. మనోడి మాటల్లో కొంచెం ఇబ్బందులు జరిగినా కానీ ఈ లొకేషన్ చూసి, దేవాలయం చూసి కంపల్సరీ మనోడి మాటలు అయితే కొన్ని విందాం అనమాట. బ్రో ఎలా ఉంది ఈ ట్రిప్ మొత్తం కూడా? చాలా బాగుందా?
అన్ని బాగున్నాయి, అన్నీ నచ్చినాయి.
నచ్చిందా?
ముఖ్యంగా యాదగిరిగుట్ట, ధనుష్కోటి రెండు, కన్యాకుమారి వ్యూ పాయింట్.
కానీ కొంచెం పాపతో అయితే ఇబ్బంది పడ్డాం అంతే కదా?
కాకపోతే అది కామన్ అది.
ఆ, అది ఓకే. ఈ టూర్ అంతా బాగా నచ్చింది అయితే, బాగా ఎంజాయ్ చేశారుగా.
ఓకే, అంతా బాగా బాగా ఎంజాయ్.
ఉమ్మడి ఫ్యామిలీలో మొత్తం అందరూ ఇరవై ఏడు మంది అండి. ఇరవై ఏడు మంది కూడా ఒకే మాట మీద ఉండి మొత్తం అందరూ కూడా ముందు నడిపించింది రాము గారు అనమాట. ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి ఫ్యామిలీలు కంపల్సరీ మనం రేరుగా అయితే చూడడం అయితే జరుగుతుంది. మనం ఈ రోజుల్లో అయితే చాలా రేరుగా అయితే చూడడం అయితే జరుగుతుంది అనమాట. ఎందుకంటే ఒకళ్ళ మాట ఒకరు వినకపోవడం చాలా ఇబ్బందులు అయితే మనం ఇప్పుడైతే చూస్తున్నాం. కానీ నేనైతే ఈ పదిహేను రోజుల్లో చూసిన విధానం అయితే చాలా ఎక్సలెంట్ గా అయితే ఉన్నదండి. ఒక్కరి మాట మీద మొత్తం అంతా కూడా నడవడం అయితే జరిగింది. అదైతే నేనైతే క్లియర్ గా చూశాను కాబట్టి నేనైతే చెప్పడం అయితే జరుగుతుంది. ఫ్యామిలీ కలకాలం ఇలాగే ఉండాలని, ఎంతో సంతోషంగా ఉండాలని మనం అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకోవడం అయితే జరుగుతుంది. అదే విధంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఒకసారి మొత్తం అందరిని కూడా ఒకసారి అయితే చూపించడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా చూడాల్సిందిగా కోరుచున్నాం. అదే విధంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అయితే చేయాల్సిందిగా కోరుచున్నాం.
చెప్తానండి. ఒకసారి అందరూ హాయ్ చెప్పాలి. ఆ, ఇది మన ఫ్యామిలీ అనుకుందాం, ఫస్ట్ ట్రిప్ అనమాట. ఓకేనా? ఇది ఈ ట్రిప్ని మనం జీవితాంతం కూడా గుర్తుండేలాగా మనం అయితే కంపల్సరీ యూట్యూబ్లో అయితే పెట్టడం అయితే జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చూసుకోవచ్చు అనమాట. Thank you so much అండి. ఇలాగే మమ్మల్ని ఆదరించాలని కోరుకుంటున్నా.